వాక్య కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. సమయంలో ఈ దిన వాక్య పఠనాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట ఇరవై ఒకటవ కీర్తనలో భాగం మొదటి నుండి ఏడు ఎనిమిది వచనం. నూట ఇరవై ఒకటి ఏడు వచ్చిన ఎనిమిది వచనాన్ని మనం చదువుదాం. అందరం లేచి నిలబడి వాక్య పఠనాన్ని ధ్యానం చేద్దాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును?
యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు.
ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు.
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును.
పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు.
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునుగాక.
ఆమేన్. కూర్చుందాం. ఈరోజు సండే స్కూల్ పాట మైక్ తీసి కంఠస్థ వాక్యాన్ని కూడా విందాం. మైకులు తీసుకోండి.
బుడి బుడి అడుగులు వేస్తూ యేసుతో నడిచెదము. సండే స్కూల్కి వెళుతూ దేవుని స్తుతించెదము. బుడి బుడి అడుగులు వేస్తూ యేసుతో నడిచెదము. సండే స్కూల్కి వెళుతూ దేవుని స్తుతించెదము. షాలోము చెప్పుచు షేక్ హ్యాండ్ ఇచ్చెదము. సంతోషముగా నా యేసుతో సండేస్ గడిపెదము. షాలోము చెప్పుచు అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చెదము. సంతోషముగా నా యేసుతో సండేస్ గడిపెదము. చిన్ని కల్వరి సైనికులం, యేసురాజపు వారసులం. చిన్ని కల్వరి సైనికులం, యేసురాజపు వారసులం. బుడి బుడి అడుగులు వేస్తూ యేసుతో నడిచెదము. సండే స్కూల్కి వెళ్తూ దేవుని స్తుతించెదము.
నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి. హగ్గయి రెండవ అధ్యాయం ఐదవ వచనం.
ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి. ఇది అతని ఎఫెసీయులకు ఆరు ఒకటి.